కులవంతి కూడా ఇలాగే చేస్తుంది అని చెప్పారు ప్రభుజీ. నిద్రలో ఆయన ధ్యానంలో సమాధానం చెప్పేస్తారనమాట. చూసారా, వారి పట్ల పరిపూర్ణ భక్తిభావం కలవారికి ధ్యానంలోనే సమాధానం చెప్తుంటారు. అలా చేయడం వలన ఆ రోజు నుంచి గోపాలానంద గారికి నిద్ర బాధ తొలగింది. అంటే పన్నెండు గంటల వరకు కూడా ధ్యానం చేసుకోగలుగుతున్నారు, నిద్ర బాధించట్లేదు. ఎంత గొప్ప విషయం అండి. వీటిని జయించడం ఎలా మామూలు మామూలు వ్యక్తులకి ఎలా శక్యం? ఆ గురువుల యొక్క అనుగ్రహం ఉంటేనే శక్యం అవుతుంది. ఈ గోపాలానంద గారు కలకత్తాలో వైద్యశాస్త్రం చదువుకుంటున్న రోజుల్లో మహాకాళి ఆలయానికి పెడుతుండేవారు. కలకత్తాలో కాళీదేవి ఉంది కదా, ఆమె దర్శనం తరచూ పెడుతుండేవారు. ఆయనకి ఆ జగదంబ యొక్క దర్శనం నిజంగా చేసుకుంటే బాగుంది అని బాగుంటుంది అనిపించింది. కేవలం ఆలయానికి వెళ్ళి దేవతామూర్తిని చూడడమే కాదు, ప్రత్యక్షంగానే ఆ తల్లిని చూస్తే బాగుంటుంది అనిపించింది. ఏం చేయాలి? దానికోసం ఆయన నలభై రోజులు తీవ్రమైన తపశ్చర్య ప్రారంభించారు. ఆహారం తగ్గించారు, నిష్ఠగా ఆ మంత్రజపం చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు, పూజ చేస్తున్నారు. కానీ ఆ దర్శనం కలగలేదు. నలభై రోజులు చేసినప్పటికీ దర్శనం కలగలేదండి. కనీసం ధ్యానంలో కూడా దర్శనం కలగలేదు. బయట దర్శనం కలగకపోవడమే కాదు, ధ్యానంలో కూడా దర్శనం కలగలేదు. అంటే ధ్యానంలో దర్శనం కలగాలన్నా బయట దర్శనం కలగాలన్నా చిత్తశుద్ధి ఉండాలి, ఆ దేవత అనుగ్రహం ఉండాలి, గురువుల యొక్క అనుగ్రహం ఉండాలి. లేకపోతే దేవతా దర్శనం కలగదు. ఈయనకి కలగలేదు. ఆయన చాలా తాపం కలిగింది. ఏమిటో శాస్త్రాల్లో చెప్తారులాగా దేవతలు ఉన్నారని, వారిని స్థూలంగా ఎక్కడైనా కనపడతారా? ఇది మహాఘోర కలి, ఇలాంటివి జరగడం ఎక్కడైనా చూసామా విన్నామా అనుకుని ఇంకా ఆలోచన వదిలిపెట్టేశారు. శక్యం కాకపోతే ఏం చేస్తారు, వదిలేశారు. తర్వాత కొద్ది సంవత్సరాలకు ప్రభుజీ వారి యొక్క శరణు పొందారు. వారి యొక్క అద్భుతమైన కృపకు పాత్రులయ్యారు. అమృత్సర్లో గోపాలానంద గారు ప్రభువులతో ఉంటున్నారు. ఆ ఉంటున్న రోజుల్లో ఒకసారి గోపాలానంద గారిని అడవుల్లోకి వెళ్ళి కొన్నాళ్ళు ఏకాంతవాసం చేసిరా అని పంపించారు ప్రభుజీ వారు. వారి ఆదేశానుసారం ఈయన ఋషికేశానికి ఉత్తరంలో ఉన్న బ్రహ్మపురి అడవుల్లోకి వెళ్ళి ఏకాంతంగా నిరంతర ధ్యానం చేస్తున్నారు. అక్కడ సాధన చేస్తుంటే ఒకరోజు ఆయన ధ్యానంలో ఉండగా అప్రయత్నంగా ఆయన సమాధి స్థితికి భంగం కలిగింది. కళ్ళు తెరుచుకున్నాయి.
దివ్య తేజస్సుతో జగన్మాత మోక్షకారిణి ఆ జగదంబ ఎనిమిది భుజాలతో సింహవాహిని కనబడిందండి. అబ్బా, ఎంత అదృష్టం అండి. ఆమె గోపాలానందతోటి, నాయనా నీ భక్తికి వైరాగ్యానికి మెచ్చుకున్నాను, నీవేం కోరినా సంతోషంగా ప్రసాదిస్తాను అన్నారు. అంటే గోపాలానంద గారు జగదంబతో అన్నారు, అమ్మా నువ్వు నాకు వరాలు ప్రసాదించే ముందర నేను నీ గురి నీ నీ ద్వారా నేను విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను తల్లి అన్నారు. జగదంబ నాయనా అడగ అన్నారు ఆవిడ. అంటే గోపాలానంద గారు అన్నారు ఆసక్తితోటి, తల్లి నేను కలకత్తాలో ఉన్న రోజుల్లో నిన్ను చూడాలి అనే కోరికతోటి తీవ్రమైన సాధన చేశాను, కానీ నీ కరుణ కలగలేదు. ఇప్పుడు నేను అడగలేదు, అప్రయత్నంగా నీ దర్శనభాగ్యం కలిగింది. కారణం ఏంటి అడిగారు ఆయన. అంటే ఆ జగన్మాత చెప్పింది, నాయనా నువ్వు నా దర్శనాన్ని కోరి ఏ రోజు నన్ను ఉపాసించడం మొదలుపెట్టావో ఆ రోజు నుంచి ఈ రోజు ఈ రోజు వరకు ఎదుటే ఉన్నాను నేను. కానీ ఇప్పుడు నీ అంతఃకరణ అప్పుడు నీ అంతఃకరణం శుద్ధంగా లేదు, ఎదురుగా ఉన్నా నన్ను చూడలేకపోయావు. ఇప్పుడు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపుడైన పరమపురుషుని యొక్క కృపకు పాత్రవయ్యో, చిత్తం శుద్ధమైంది, నన్ను చూడగలుగుతున్నావు. అంతేకాని అప్పుడు నే నేను లేకపోను లేదు, ఇప్పుడు నేను కొత్తగా రాను లేదు అని ఆ తల్లి జవాబు చెప్పారండి. ఎంత చిత్రంగా ఉందండి. దేవత ఎదుటగా కూడా ఉంటారన్నమాట, ఉన్నా మనకు కనబడరు. ఎందుకు కనబడరు? మనకి చిత్తశుద్ధి లేకపోవడం వల్ల. అప్పుడు గోపాలానంద గారు అన్నారు, తల్లి అటువంటి సద్గురువుల భక్తితో నిరంతరం ఉండేలా అనుగ్రహించు అన్నారు. అంటే ఆ జగన్మాత ఉంది, నాయన ఆ భక్తి వారి కృప వల్లనే కలుగుతుంది, వారి కృప వరకు నువ్వు పాత్రుడై ఉన్నావు, ఇంకేదైనా కోరుకో అన్నారు ఆవిడ. అంటే తల్లి నా యందు నీ దయ నిరంతరం ఉండేలా అనుగ్రహించు తల్లి అని ప్రార్థించారు. ఆమె తథాస్తు అని అంతర్ధానమైంది. ఈ సంఘటన జరిగాక కొన్నాళ్లకు గోపాలానంద గారు ఆ ఏకాంతవాసం నుండి అమృత్సర్ వచ్చారు. ప్రభువుల వారి యొక్క సేవలో కాలం గడపడం ప్రారంభించారు. చాలా చిత్రం మనకు ఈ ఇలాంటి సిద్ధపురుషుల యొక్క చరిత్ర వలన మనకేం తెలుస్తుందంటే, దేవతలు ఉన్నారు, మనల్ని అనుగ్రహిస్తారు, వాళ్ళని ఆరాధించినట్లయితే అనే విషయం తెలుసు. అన్నీ ఎలా తెలుస్తాయి? ఇది మహాకలి, ఘోరకలని ఆయనే అన్నారు కదా. కనుక ఈ మహాకలిలో దేవతలు ఉన్నారని, మరో జన్మ ఉన్నదని, నరకం ఉందని, స్వర్గం ఉందని, పుణ్యలోకాలు ఉన్నాయని ఎవరు చెప్తారు? ఎలా తెలుస్తుంది? తెలిసే అవకాశం ఎలా ఉంది? పురాణాల్లో ఉంటాయి, కానీ వాటిని నమ్మాలి కదా. అవి ఏ కాలానివో ఎవరో రాసుకున్నారు అనే భ్రాంతి పడే అవకాశం ఉంది మనుషులకి, కాలప్రభావం, కలి ప్రభావం వల్ల. కానీ ఇదంతా గత శతాబ్దిలో జరిగిన గాథ కనుక సిద్ధపురుషుల యొక్క చరిత్ర వలన మనకు అనేకమైనటువంటి రహస్యాలు తెలుస్తాయి.
వారి చరిత్ర అధ్యయనం చేస్తే అప్పుడు రామాయణం, భారతం, పురాణాలు అర్థమవుతాయి. వాటిల్లో చెప్పే విషయాలు పూర్వం జరిగినవే, మనకి తెలియలేదు, మనకు ఆ యోగ్యత లేక మనకి కలగటం లేదు తప్ప ఇవి నిజంగానే ఉన్నాయని తెలుస్తుందన్నమాట. చూడండి ఎలాంటి విచిత్రమైనటువంటి విషయాలు జరుగుతాయో. ఒకసారి ఒక భైరవ సిద్ధుడు వచ్చాడు ఆ ఊరు అమృత్సర్. వస్తే గోపాలానంద గారు, ములకరాజు మహారాజు గారు, ఋషిదేవి గారు, ద్రౌపదీదేవి గారు వీళ్ళంతా శిష్యులు, భక్తులు. వీరంతా నిత్యం ప్రభువుని సేవ చేస్తూ ఉండేవారు. ఉదయం సాయంకాలం సత్సంగం సాధనలు జరుగుతుండేవి. అయితే ఆ నగరంలో ఉండే కొంతమందికి శ్రీ Ramlal ప్రభువులు అవతార పురుషులు అని ప్రసిద్ధిని పొందడం ఇష్టం లేకపోయింది. ఉంటారు, అన్ని కాలాల్లోనూ ఉంటారు ఇలాంటి మనుషులు. వాళ్ళకి ఏమిటి చెప్పండి, ఆయన వారి భక్తులు సేవించుకుంటున్నారు శిష్యులు, వీళ్ళకి సంబంధం ఏంటి? వాళ్ళకి నచ్చలేదు అది. వారి ఆలోచన ఎలా ఉండేది, మనకి వాళ్ళ ఆయనకి తేడా ఏముంది, మనం గృహస్థులమే, ఆయన గృహస్థే, ఈ ఆర్భాటం అంతా శిష్యులు చేస్తున్నదే అని వాళ్ళు అనుకునేవాళ్ళు. ఎవరైనా సిద్ధపురుషులు అమృత్సర్ వస్తే వారి ద్వారా ఈ ప్రభువుకి శక్తి శక్తి లేదు, ఈయన శక్తివంతులు కాదు అని నిరూపించాలి అని లోపల అనుకుంటూ ఉండేవారు. ఎందుకంటే వాళ్ళకి చేత కాదు, ఎవరి ద్వారానో నిరూపిస్తే వీడు సంతోషిస్తారనమాట. చూసారా మానవుల యొక్క మనసు ఎలా ఉంటుందో. వీళ్ళ ఆలోచనకి అనుగుణంగా ఓ అవకాశం వచ్చింది. అమృత్సర్లో లక్ష్మీనారాయణ మందిరం పక్కన భైరవుని ఆలయం ఉంది. భైరవుని దర్శనం కోసం ఎంతోమంది భైరవోపాసకులు వస్తుండేవారు. ఒకసారి ఒక భైరవ సిద్ధుడైన మహాత్ముడు అమృత్సర్ వచ్చారు. ఆయనకి భైరవోపాసన వలన కొన్ని సిద్ధులు లభించాయి. ఆయన భైరవుని ఆలయంలో ఏడు రోజులు బస చేశాడు. నిత్యం భక్తులకు ఉపదేశాలు ఇస్తున్నారు. ఇలా చేస్తుంటే ఆయన దగ్గర కొన్ని శక్తులు ఉన్నాయి కదా, ఆ శక్తులను ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు అమృత్సర్లో కొందరున్నారు. వాళ్ళకి ప్రభుజీ పట్ల ఈర్ష్య ఉంది. అందుకని ఈ భైరవ సిద్ధుడి ద్వారా ప్రభుజీ వారి యొక్క శక్తి ఎంత, ఆయనకి శక్తి లేదు అనే విషయం బయట పెట్టాలి అనుకున్నారు వాళ్ళు. వారు ఆ సాధువు దగ్గరికి వచ్చారు. స్వామి, మీరు మహాత్ములు, ఈ ఊరిలో పండితులున్నారు, ఆయనకి శిష్యులు ఆయన్ని బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని పొగుడుతుంటారు, పూజలు చేస్తుంటారు. మీరు లోకోపకారం కోసం మీ శక్తితో ఆయన యొక్క విషయాన్ని బయట పెట్టాలి. అలా చేస్తే మీకు అనేక విధాలుగా సేవలు చేస్తాను. ఆయన ఏంది అసలు ఏముంది, ఎవరు వారి దగ్గరికి వెళ్ళినా సరే ఆయన భక్తుడైపోతున్నాడు. ఈ విషయాన్ని మీరు ఇది బయట పెట్టాలి అని ఆ భైరవ సిద్ధుణ్ణి కోరారు వీళ్ళు.
ఎవరికైనా సరే వాళ్ళ శక్తి వాళ్ళకి తెలుస్తుంది, ఇతరుల శక్తి ఎలా తెలుస్తుంది? ఇతరుల శక్తి ఏంటంటే ఓ లేదు కాబోలు అనుకుంటారు. ఆయన తన దగ్గరికి వచ్చిన వాళ్ళ యొక్క మెప్పు కోసం వాళ్ళ పొగడ్తలకు లోబడి అలాగే అన్నాడు ఆయన. వాళ్ళతో సైతంగా ప్రభుజీ దగ్గరికి వచ్చారు. ప్రభుజీ దగ్గరికి వచ్చాక భైరవ సిద్ధుడు చాలా గర్వంతో మాట్లాడాడు. ఉద్దండ మహాత్మా, నువ్వు భగవంతుడి వల్లే పూజ చేయించుకుంటావట, నీ శిష్యులు మూర్ఖులు అయితే నీ తెలివి ఏమైపోయింది? నీవు నిజంగా శక్తివంతుడు అయితే నీ శక్తిని నా దగ్గర ప్రదర్శించి చూస్తాను, లేకపోతే ఈ ఆడంబరం ఆపేసి అమృత్సర్ విడిచి వెళ్ళిపో, లేకపోతే నేనే నా శక్తితో ఆ పని చేస్తాను అంటూ కఠినంగా దుర్భాషలు ఆడాడు. ప్రభువులకు ఆ సాధువును మందలించే ఆలోచన కూడా లేదు. ఏదో మాట్లాడుకుంటాడులే మనకెందుకులే అన్న ధోరణిలో ఉన్నారని ఇలా కొంతసేపు మాట్లాడి మాట్లాడి ఆయన వెళ్ళిపోతాడు అనుకుంటున్నారు. మహాత్మా, మీరు సాధువులు, ఇలా పరుషంగా మాట్లాడడం సాధువులకు శోభ కలగజేయదు అని చెప్పారు ప్రభుజీ అతనితో చెప్పారు. కానీ ఆయన తన పట్టు వదలలేదు. నీవు నీ శక్తిని నా దగ్గర ప్రదర్శించి చూపు అని రెట్టించి మాట్లాడాడు. ఇక్కడ చిత్రమైన విషయం, అంతటా భగవాను చూసేటువంటి, అంతటా పరబ్రహ్మం సిద్ధపురుషులకు మహాపురుషులకు ఇతరులు కఠినంగా మాట్లాడినా కోపం రాదు. కానీ వాళ్ళ శిష్యులు ఆ విషయాన్ని సహించలేరు. అక్కడే ఉన్నారు ఈ గోపాలానంద గారు. ఆయనకి కోపం వచ్చింది. అరే మహాత్మా, కరుణా సింధువు అకారణ దయాళువు అయినటువంటి ఆయన మహాత్మని నీవేం చూడగలవు, ఆ భాగ్యం నీకెక్కడ ఉంది అన్నారు ఆయన. అని అక్కడ అక్కడ అమ్మాయి కూర్చుందండి, ఎనిమిదేళ్ల పిల్ల. ఆ బాలిక వైపు చూపించి, ఆ పిల్లని చూడు, ఆ మహాశక్తి నీకు సర్వం తెలియజేస్తుంది అన్నారు ఆయన. అనేటప్పటికీ ఆ భైరవ సిద్ధుడు ఆ పిల్ల వైపు చూశాడు. అక్కడ ఎనిమిది భుజాలతో దివ్య తేజస్సుతో మహామాయ కనబడింది. ఆ మహాత్ముడు కష్టపడి సంపాదించాడు భైరవ సిద్ధి. ఆ భైరవ సిద్ధి కాస్త అతని నుంచి ఆ మహాశక్తికి చేరిపోయింది, మహా జగన్మాతకి చేరిపోయింది. ఆ శక్తి అతనికి లేకుండా పోయింది. ఏమండి, శక్తిహీనుడు అయిపోయాడు. ప్రభు వైపు చూశాడు. చూస్తే ఆ ప్రభు ఎలా కనపడ్డారు? విభూతి రేఖలతో, పులి చర్మంతో, సర్పాల ఆభరణాలుగా కలిగిన సాక్షాత్తు సదాశివునిగా కనపడ్డారు. జగదంబ తన దగ్గరికి వచ్చినటువంటి భై భైరవుడు, అప్పటికి నిజంగా భైరవుడు కూడా జగదంబ దగ్గరికి వచ్చారు అక్కడికి. ఎంత విచిత్రమైన సన్నివేశాలండి ఇవన్నీ, చాలా ఆశ్చర్యం, అనుభూతికి వస్తే తప్ప అర్థం కావు. నాయనా భైరవ, ఈ దుష్టుడు సాక్షాత్తు శుద్ధ బ్రహ్మ రూపమైన చైతన్యాన్ని అవమానించే ప్రయత్నం చేశాడు, తన బుద్ధి చెప్పు అన్న అన్నదాడు జగన్మాత భైరవుడితో. అంటే అప్పుడు ఆయన ఆ భైరవుడు అంటే అతని చేత ఆరాధింపు, అతను ఆ సిద్ధపురుషుడు ఈ భైరవుడిని ఆరాధిస్తున్నాడు. ఇప్పుడు ఆ భైరవుడే ఆయన పట్టుకు దండించడం ప్రారంభించాడు.
దాంతో ఈ భైరవుడు, భైరవ సిద్ధుడు, భైరవుడిని ఆరాధించే ఆయన ఖిన్నుడైపోయాడు. రెండు నిమిషాల్లో పరిస్థితి మారిపోయింది. అంతకుముందు ఆయన ప్రభుజీని గద్దించి మాట్లాడాడు, మరి ఇప్పుడు దీనుడైపోయాడు. ప్రభుజీ పాదాలపై పడ్డాడు. ఆయనకి సాష్టాంగ నమస్కారం చేశాడు. ప్రభు క్షమించండి, అజ్ఞానంలో అపరాధం చేశాను, నన్ను కరుణించండి అని ప్రార్థించాడు. ప్రార్థించి అమృత్సర్ విడిచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే తాను ఆరాధించే భైరవుడే తను దండించాడు కదా, ఇంకేం చేస్తాడు? ఆ సాధువులతోటి ప్రభువుల వద్దకు వచ్చిన వారికి గోపాలానంద, ఆ పిల్లని చూడు, ఆ మహాశక్తే నీకు సర్వము తెలియజేస్తుంది అనే మాట వరకు తెలిసింది అందరికీ అక్కడ వాళ్ళకి. తర్వాత ఏం జరిగిందో తెలియదు. కానీ ఆ భైరవుని ఆరాధించేటువంటి మహానుభావుడు మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోవడం మాత్రం తెలిసింది. రెండు నిమిషాల్లో ఆ భైరవ సిద్ధుడు ప్రభువుల ప్రభుజీ పాదాలపై పడడం కూడా తెలిసింది. మధ్యలో ఏం జరిగిందో వాళ్ళకి అర్థం కాలేదు. ప్రత్యేకించి ఇప్పుడు కొందరు ఆ భైరవ ఉపాసకుడిని అక్కడికి తీసుకొచ్చారు కదా, వాళ్ళకి అసలు ఏమీ అర్థం కాలేదు. అర్థం కాక అరే మనం ఏదో చేద్దాం అనుకుంటే జరగలేదే అని చెప్పని నిరాశతో వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ సాధువుని అలా దండించడం ప్రభుజీకి నచ్చలేదు. వారు శ్రీ గోపాలానందతోటి, రామ్ గోపాల్, నా ఇష్టానికి వ్యతిరేకంగా నువ్వు నీ శక్తిని ప్రదర్శించావు, నువ్వు ఇక్కడికి ఉండనక్కర్లేదు, నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళిపో అని ఆదేశించారు. చూసారా ఎంత విచిత్రం! ప్రభుజీని అతడు పరుషంగా మాట్లాడాడని ఆ భైరవుడి పైన ఈ గోపాలానంద గారు కోపంగా మాట్లాడారు. కానీ తన ఎదుట గురువు ఎదుట శిష్యుడు అలా కోపంగా మాట్లాడడం గురువు గారికి నచ్చలేదు. ఆయన ఏం చేశారు, నువ్వు వెళ్ళిపో, నీకు తోచిన చోటుకి వెళ్ళిపోన్నారు. అప్పుడు గోపాలానంద గారు బాగా చింతించారు. ప్రభువులు పాదాలపై పడ్డారు. ప్రభు, నేను మీ దీనుడైన బాలకుణ్ణి అన్ని వదులుకుని మీ పాదాలను ఆశ్రయించి వచ్చాను, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళగలను, నా ఎందుకు దయచూపండి అని ప్రార్థించారు. అప్పుడు ప్రభుజీ అన్నారు, నాయనా, నా నోట నుంచి నోటి నుంచి బెల్లమని వచ్చింది, తర్వాత నేను ఇక్కడ ఒక ఒక్కసారి కూడా ఉన్నాను, ఒక్కసారైనా నన్ను విడిచి వెళ్ళవలసిందే తప్పదు. నేను నిన్ను వెళ్ళమని ఆదేశించడానికి కారణం లేకుండా జరగదు. ఒక పవిత్రమైన జీవి పరిపక్వమైన సంస్కారాలతో నా వద్దకు రావడాన్ని పరితపిస్తున్నాడు. అతన్ని నా దగ్గర నువ్వు తీసుకురావాలి. నా భక్తులలో శ్రేష్ఠుడు అవుతాడు అతడు. అతడు నీ ద్వారా నాకు రా రావాల్సిన నా దగ్గర రావాల్సిన సమయం వచ్చింది. అందువలన నీవు అమృత్సర్ విడిచి వెళ్ళు. ఎవరు మొదట నిన్ను పిలిచి భోజనం సమర్పిస్తారో అతన్ని తీసుకుని నా దగ్గరికి రా అని చెప్పారు. ఏంటండి ఇది, ఎంత విచిత్రమైన కార్యకారణ సంబంధం. ఎవరో భైరవోపాసకుడు రావడం ఏంటి, అతని విషయంలో ఈయన పరుషంగా మాట్లాడడం ఏంటి? ప్రభుజీ నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపో అన్నారు. వెళ్ళిపో అంటే ప్రభుజీ ఎలా నన్ను వెళ్ళిపోమంటారంటే నేను బాధపడితే నిన్ను కారణంగా ఈ విధంగా వెళ్ళిపోమన్నాను. అక్కడ ఎవరో ఒక ఆయన నా దగ్గరికి వస్తాడు, నిన్ను ఎవరు భోజనాన్ని పిలిస్తే అతన్ని నా దగ్గరికి తీసుకురా అన్నారు. ఎంత చిత్రంగా ఉంది చూడండి. ఏమంటే గోపాలానంద గారు ద్వారా ప్రభుజీ దగ్గరకు వచ్చినటువంటి మహాపురుషులు మహంత్ బాలకృష్ణదాసు, వారి యొక్క చరిత్ర తర్వాత వస్తుంది. అంటే ఇక్కడికి ఇదో సన్నివేశం జరిగిందనమాట. ఇలాగా ప్రభుజీ వలన మనకి తెలిసే విషయాలే కాకుండా ప్రభుజీ శిష్యుల జీవితాల వలన కూడా చాలా విశేషాలు తెలుస్తాయి అని దీనివలన అర్థమవుతుంది. సాక్షాత్తు మనం మన గురువుల పట్ల సద్భావంతో ఉన్న వారి ఎదుట పరుషంగా మాట్లాడినట్లయితే అది వాళ్ళకి నచ్చకపోవచ్చు. వారు అనుమతి ఉంటే తప్ప ఏ పని చేయకూడదనమాట. స్వస్తి.